గాక. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, డిసెంబర్ మాసములో మనము రెండవ పునరుత్థానపు దినములో ఉన్నాం. ప్రపంచమంతా కూడా ఈ క్రిస్మస్ పండుగ కొరకు ఎదురు చూస్తూ ఉంది. అనేక మంది క్రైస్తవులు ఈ పండుగ వాతావరణం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక 10 రోజుల్లో మనకు ఈ పండుగ రానే వస్తుంది. కానీ అనాదిగా ఎంతో కాలంగా ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఈ పండుగ వాతావరణం ఎలా మారిపోయింది అంటే, నిన్న మీకు చెప్పాను శుక్రవారం, ఈ పండుగ ఒక ఇంటి పండుగ, ఈ పండుగ ఒక వంటి పండుగ, ఈ పండుగ ఒక పంటి పండుగ, ఈ మూడింటికి పరిమితం అయిపోయింది. అంటే పండుగ అనగానే ఇల్లు బాగు చేసుకొని కొత్త బట్టలు కట్టుకొని ఆ రోజున ఏదో మనము మంచి పిండి వంటలు చేసుకోవటము అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. కానీ ఈ క్రిస్మస్ ద్వారా మనమేమి నేర్చుకోవాలి అసలు? చాలామంది క్రైస్తవులు, దేవుని ప్రజలరా, నిజమైన క్రిస్మస్ లోనికి ఎవరు రాలేకపోతున్నారు. ఆచారబద్ధమైనటువంటి, ఆచార సంబంధమైనటువంటి క్రిస్మస్లోనే ఉండిపోతున్నారు. అందుకని ఈ క్రిస్మస్ను మనము ఎలా తెలుసుకోవాలి అనే దానికి మనము నిన్నటి నుంచి క్రిస్మస్ సందేశాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇది మామూలుగా వాస్తవంగా క్రిస్మస్ అనేది కాదు, ఇది అలాగ వచ్చింది అంతే. క్రిస్మస్ అనేది ఏం కాదు, ఇది క్రైస్ట్ మాస్. క్రైస్ట్ మాస్ అనే దానిలో క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన, అంటే క్రీస్తుని ఆరాధించటం. అంటే ఇప్పుడు ఏ పండుగ అయితే మనం క్రిస్మస్ అంటున్నామో దాని అర్థం ఏమిటంటే క్రీస్తుని ఆరాధించటం అనేది ఈ పండుగకు ఉన్నటువంటి ఒక అర్థం. మరి నేను క్రీస్తుని ఆరాధించుచున్నాను అని ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు? క్రీస్తుని ఆరాధించటము అంటే ఏంటి అసలు? అసలు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? అసలు క్రిస్మస్ అని ఎందుకు చేస్తున్నారు అంటే యేసు ప్రభు వారు జన్మించాడు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడు? చాలా మందికి అవగాహన అంటే ఆత్మీయ అవగాహన ఉండదు. యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియకు జన్మించారు అనే సంగతి మనకు తెలుసు. యేసు ప్రభువారు జన్మించే సమయానికి సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో ఆయన పడుకోబెట్టారనే సంగతి మనకు తెలుసు. కానీ ఎందుకు ఆయన వచ్చారనేది తెలియదు. పశువుల తాడు మనం ఆ సెమీ క్రిస్మస్ పెడతా ఉంటారు. నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. ఒక పాకలాగా ఉంటుంది, దాంట్లో గడ్డేస్తారు. అది ఒక పశువుల తొట్టి, దాంట్లో యేసు ప్రభు పడుకోబెడతారు. అక్కడే జ్ఞానులు ఉంటారు, అక్కడే పశువుల గొర్రెల కాపర్లు ఉంటారు. ఇట్లాగా ఉంటా ఉంటారు. అంటే అది ఒక సంతోషం కోసం ఒక చిన్న డ్రామా టైప్ చేస్తారు వాళ్ళు. యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులు ఏమి రాలేదు. యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులు రాలేదు. కానీ అక్కడ చూపిస్తారు మనకి. యేసు ప్రభు పుట్టిన తర్వాత 2 సంవత్సరాలకు కదా జ్ఞానులు వచ్చింది. యేసు ప్రభు పుట్టినప్పుడు మొట్టమొదటి వచ్చింది ఎవరు అంటే దేవుని దూతలు వచ్చారు. మనుషులు ఎవరు రాలా, దేవుని దూతలు, పరలోక సైన్య సమూహం అక్కడికి వచ్చారు. ఆ పరలోక సైన్య సమూహంలో ఒక దూత అయినటువంటి గాబ్రియేలు దూత వెళ్ళి గొర్రెల కాపరికి చెప్పినప్పుడు ఆ గొర్రెల కాపరులు వచ్చారు. అంటే దీని సారాంశం ఏంటి అసలు? యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది? ఎందుకు ఆయన పరిశుద్ధుడిగా అంటే పురుషుని ప్రమేయం లేకుండా ఎందుకు రాగలిగాడు అనేది కనుక మనం తెలుసుకుంటే మనము ఆధ్యాత్మిక కోణంలో ఎదగవచ్చు. అంతే తప్ప పండుగను పండుగలాగానే చూడాలి. పండుగ అంటే ఏంటి? చాలా మంది అంటారు, ఈ సంవత్సరం మేము పండుగ జరుపుకోవట్లేదండి అంటారు. ఏమైంది? ఏ డబ్బులు అసలు? ఏ డబ్బులు? ఇదివరకు చేతులు డబ్బులు ఉండి పండుగ చేసు అంటే డబ్బులుంటేనే పండుగ. క్రీస్తుని ఆరాధించాలంటుంది క్రిస్మస్ అంటే. నువ్వేమో డబ్బులు డబ్బులు అంటావు మాటకు ముందు. మీకోసం పెట్టినట్టున్నారు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కొత్తగా పెట్టారు. ఏమండి, ఇంకెళ్ళలేదు ఇంకెళ్ళలేదు అనుకుంటున్నాం మనం. క్రీస్తుని ఆరాధించడం, యేసు ప్రభు ఎందుకు పుట్టాడు అది మనం తెలుసుకోవాలి. యేసు క్రీస్తు ఏమండి ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే, యేసు క్రీస్తు ఈ లోక ప్రజల కొరకు తండ్రి చేత పంపబడిన ఒక కానుక. ఈ విషయాన్ని మీరు దేవుని ప్రజలారా జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు వారు తండ్రి చేత పంపబడిన ఒక కానుక.
కానుక. కానుక అంటే గిఫ్ట్ అన్నమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు ఒక గిఫ్ట్. ఎందుకంటే గిఫ్ట్, గిఫ్ట్ ఎందుకు అనే దానిలో దేవుని ప్రజలారా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన కానుకగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, ఈ సర్వమానవాళి అంతా ఆదాము చేసినటువంటి పాపమును బట్టి అందరూ పాపులుగా చేయబడ్డారు. ఈ పాపులు అనబడిన వారు తమ పాపములోనే కాలాన్ని అంటే ముగిస్తున్నప్పుడు, చనిపోతున్నప్పుడు ఆ పాపము ద్వారా వచ్చే జీతము మరణము గనుక అందరూ పాతాళానికి వెళ్ళిపోతున్నారు, అంటే నిత్యాగ్ని గుండానికి వెళ్ళిపోతున్నారు. దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు, ఈ మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు మానవుని సృజించినప్పుడు మానవుడు తన రూపములో తన పోలికలో మానవుణ్ణి తయారు చేసుకున్నాడు. మీకు ఒక విషయం చెప్తాను అర్థం కావటానికి. ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, దేవుడు తన సృష్టిని కలుగు చేస్తున్నప్పుడు, ఏమండి, మీకు చేపలు కనపడతాయి కదా, చేపలు అందరికీ తెలుసు కదా. చేపలారా నేను మిమ్మల్ని సృజిస్తున్నాను అనలేదు యేసయ్య. చేపలని దేవుడు నేను మిమ్మల్ని సృజిస్తున్నాను అనలా. చేపలను సృజించడానికి దేవుడు నీళ్లతో మాట్లాడాడు, సముద్రంతో మాట్లాడాడు, నదులతో మాట్లాడాడు. అంటే సముద్రమా, మీలో నుంచి చేప రాశులను, చేపలను మీరు కలుగు చేయండి అంటే డైరెక్ట్గా ఎందుకు చేపలతో మాట్లాడలేదు అంటే నీళ్లతో మాట్లాడాడు ఆయన. అందుకని మనకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఆ నీళ్ళలోంచి చేపను తీసి పక్కన పెట్టామనుకోండి, ఏమైపోతుంది ఇప్పుడు చెప్పండి, నా వైపు చూడండి, ఏమైపోతుంది? ఎమ్మటే చనిపో. అంటే నీళ్లతో టచ్ సంబంధం పెట్టాడు. డైరెక్ట్గా చేపలతో మాట్లాడితే చేప బ్రతికే ఉండదు ఎప్పుడు. అది నీళ్లతో అటాచ్ చేశాడు దాన్ని. దేవుని ప్రజలరా, ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒకదానికి ఒకదానికి సంబంధం దేవుడు కలుగు చేశాడు. కలుగు చేశాడు కనుకనే ఏమవుతుంది ఇప్పుడు? ఆ నీళ్ళలోంచి తీయగానే చేప చనిపోతుంది. ఇప్పుడు భూమి మీద చెట్లు ఉన్నాయి, చేమలు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి. చెట్లు చేమలను దేవుడు డైరెక్ట్గా సృజించలేదు. అవి సృజించేటప్పుడు భూమిని అడిగాడు, భూమి ద్వారా అవి సృజించబడాలి. ఇప్పుడు భూమిలో నుంచి తీసామనుకోండి మొక్కని, చెట్టుని, ఏమైపోతుంది? చనిపోద్ది. అంటే భూమికి చెట్టుకి సంబంధం ఉంది, నీటికి చేపకు సంబంధం ఉంది, మనుషుడికి కూడా సంబంధం ఉంది. మనుషుడు దేవుని పోలిక. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. దేవునితో అటాచ్ అయి ఉంటేనే మానవుడు, దేవునికి దగ్గరైతేనే మానవుడు జీవించేది.
ఏమండి, అంటే అందరూ జీవించట్లేదా? జీవిస్తున్నారు. దేవునికి ఇష్టం లేకుండా, దేవునికి దగ్గరగా కాకుండా తమ ఇష్టానుసారంగా లోకంలో జీవించిన వాడు చనిపోగానే ఎక్కడికి వెళ్ళిపోతున్నాడట? అతడు నిత్యాగ్నిగుండమైనటువంటి పాతాళమునకు చేర్చబడుతున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళటం లేదు. అంటే దేవునిని అతడు దూరం పెట్టేశాడు. దేవునితో అటాచ్మెంట్ గా ఉండవలసిన మానవుడు దేవుణ్ణి వద్దనుకున్నాడు కనుక అతను నరకానికి వెళ్తున్నాడు. అందుకనే ఈ సృష్టిలో మనము జీవించినప్పుడు మొట్టమొదట మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే అటాచ్మెంట్. అంటే నీటికి చేపలకి, అలాగే భూమికి వృక్షాలకి ఎలా సంబంధం పెట్టాడో దేవుడు మానవునికి ఆయనకి సంబంధం పెట్టుకున్నాడు. దేవుని ప్రజలారా, నాకొద్దు దేవుడు, నాకొద్దు దేవుడు అంటే పో నరకానికి. ఎవరు కాదన్నారు? నువ్వు పోతానంటే ఎవరు కాదన్నారు కదా. అందుకని ఈ విషయం జ్ఞాపకం చేసుకుంటూ ఈ పాప స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి రక్షించడానికి పాపం ఎలా పోతుంది? మానవుని యొక్క పాపం ఎలా పోతుంది అంటే, నీవు ఏమండి గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం అవి చేస్తే పోదు. బైబిల్ చెబుతున్న మాట ఏమిటంటే రక్తము చిందించాలి అంటుంది. రక్తము చిందించాలి. ఆ రక్తం ఎవరిది అంటే పరమాత్ముని రక్తం. తద్రక్తం పరమాత్మేవ పుణ్యదాన బలియాగం అన్నాడు కదా. అంటే అది పరమాత్ముని రక్తమై ఉంది, పరిశుద్ధుని రక్తమై ఉంది. అందుకని యేసు ప్రభు పాపము లేనివాడుగా కన్యకకు జన్మించి ఆయన మన కొరకు ఒక కానుకగా ఈ లోకానికి సమర్పించబడ్డాడు. ఎవరైనా గిఫ్ట్ మనం కొనుక్కున్న దాని మీద ప్రేమ ఉండదు. ఎవరైనా గిఫ్ట్ ఇస్తే దాన్ని రోజు చూసుకుంటాం. ఆహా, నా కోసం తీసుకొచ్చారని చెప్పి పద్దాక రోజు చూసుకుంటాం. మరి నీ కొరకు వచ్చాడు కదా యేసు ప్రభు, మరి ఆయన ఇంకెందుకు చూడట్లేదు నువ్వు? ఆయన కూడా గిఫ్టే కదా, నువ్వు ఎందుకు చూడట్లేదు ఆయన్ని? నీకు ఇష్టమైతే ప్రార్థనకు వస్తావు, లేకపోతే రావు. ఆ గిఫ్ట్ నీ కోసమే. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి చనిపోయాడు ఆయన. నీవు బ్రతికేది ఆయన కోసమే అయి ఉండాలి కదా. ఈరోజు మనం ఏం తెలుసుకుంటున్నామంటే ఒకే ఒక రిఫరెన్స్ మీకు చెప్పి నా మాటలు ముందుకు తీసుకువెళ్తాను. మత్తయి సువార్తలో చూడండి, బైబిల్ ఉన్న వారందరూ చూడండి, 25వ అధ్యాయము 40వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉంది. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును.
ఒకనికి మీరు చేసి నాకు చేసి నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
అందుకు రాజు, యేసు ప్రభు ఇక్కడ ఒక ఉపమాన రూపంలో చెప్పాడు. ఆ రాజు ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చెప్పండి, ఆ రాజు ఎవరంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనబడినటువంటి ఈ రాజు, నీవు రాజువేనా అని పిలాతు అడిగితే నువ్వు అన్నట్లే, అంటే నేను రాజునే అంటాడు.
ఈ రాజు అంటున్నాడు 40వ వచనములో, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో, అల్పులంటే బలహీనులైన వారు, అంటే ఏమీ లేనివారు, బలహీనులైన వారు, వారికి ఏదైనా మీరు సహోదరులకు మీరు గనక సహాయం చేస్తే, హెల్ప్ చేస్తే, అది ఎవరికి చేసినట్లంట? నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటాడు. నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే దీనిలో మనం ఏమి నేర్చుకుంటున్నాము? ఒక పేద వ్యక్తి కనిపించాడు. ఒక పేద వ్యక్తి కనిపించినప్పుడు అతనికి ఎప్పుడైనా నీవు వస్త్రం కుట్టించావా? సహోదరుడా, సహోదరి, ఇదిగో ఈ క్రిస్మస్ పర్వదినాన దేవుడు నన్ను ప్రేరేపించాడు, నీకు నేను ఇవ్వాలనుకుంటున్నాను గిఫ్ట్ కానీ ఎప్పుడైనా ఇచ్చారా? కొంతమంది ఇస్తారు, ఇచ్చి ఇక ఆమె ఏదన్నా ఫంక్షన్కో ఆయన ఏదన్నా ఫంక్షన్కి వెళ్తే ఆ షర్ట్ నాది, ఆ శారీ నేను కొనిపెట్టాను అని వీళ్ళు వెనక మళ్ళీ తిరుగుతాను. ఇది కాదు అడ్వర్టైజ్మెంట్, మనకు అక్కర్లేదు. నువ్వు చేసావు, ఎవరికి చేసావు? అల్పులైన వారికి చేసావు. అల్పులైన వారు, కూటికి లేని వారికి ఎప్పుడైనా అన్నం పెట్టేవారు? వారు రోగాలతో ఉన్నప్పుడు ఒక ట్యాబ్లెట్ కొనిపెట్టేవారు? ప్రభు అదే అడుగుతున్నాడు. మన స్వార్థం ఏమండి, మనం చూసుకోవటం కాదు. అందుకనే మనం కొన్ని సంవత్సరాలుగా కొంతమందికి ఏదో వస్త్రాలు, దుప్పట్లో పంచేవాళ్ళం. అది కూడా అయిపోయింది 2 సంవత్సరాల నుంచి. అంటే ఒక్క వ్యక్తి ఏమీ చేయలేడు, అది ఒకరికి ఇవ్వలేం కదా మనం. అంటే నేను ఇచ్చేది నేను ఇచ్చుకుంటాను బయట, అది వేరే విషయం. మనము ఏదైనా చేయాలంటే, మన సంఘంలో ఏదైనా చేయాలంటే ఒక 7-8 వేల రూపాయలు కావాలి. ఏది దుప్పటి ఇచ్చిన, లేకపోతే ఫస్ట్ తారీఖు ఆహారం పెట్టాలంటే 10,000 కావాలి. ఎవరు ముందుకు వస్తున్నారు? నా వంతుగా నేను ఇది చేస్తాను అంటే ఏంటి? నీవు అంటే ఎట్లా అయిపోయిందంటే, క్యాలెండర్ కొనుక్కుంటే బయట 50 రూపాయలు, పాస్టర్ గారికి 500 ఇస్తే ఒక క్యాలెండర్కి ఇస్తాడు ఆయన, దానికి 10 వస్తాయి కదా అనుకోకూడదు మనం. నా ద్వారా నేను ఇచ్చినటువంటి ఈ కానుక ద్వారా 10 మంది ఇళ్లలో క్యాలెండర్ ఉంటుంది, 10 మంది వాక్యాలు చదువుకుంటున్నారని మనసు మనకున్నది. అందుకనే ప్రభు అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరి, నాకు చేసితిరి. అందుకనే బైబిల్లో యేసు ప్రభు అంటాడు, నేను ఆకలిగొని మీ ఇంటికి రాగా మీరు నాకు అన్నము పెట్టకపోతిరి.
దప్పికై నేను మీ ఇంటికి రాగా నాకు మీరు దాహమునకు నీళ్ళు ఇవ్వలేకపోయిరి. అదేంటండి? యేసు ప్రభు వస్తే ఎందుకు ఇవ్వం మనం? యేసు ప్రభు వస్తే ఎందుకు ఇవ్వం? ఇస్తాం. యేసు ప్రభువును మనము దేవుడిగా తలంచాం గనక ఆయన వస్తే ఇస్తాం. మరి ఎవరు ఒక అడుక్కుని ఆయన వచ్చాడు, ఆయనకి ఎందుకు ఇస్తాం? ప్రభు అన్నాడు, నేను ఆయన రూపంలో వస్తున్నాను, ఆయన్ని నన్నుగా మీరు భావించుకోండి, ఆయనకిస్తే నాకు ఇచ్చినట్లే అన్నాడు కదా. క్రైస్తవులుగా మనం ఏం చేశాం? ఇప్పుడు ఈ క్రిస్మస్ పండుగలో ఈ సంవత్సరం చివరిలో ఎంతమందికి ఇచ్చావు? నేను అడిగితే ఎంతమందికి ఇచ్చారు? ఒకరికిద్దరికి ఇచ్చారా? ప్రభువు చెప్పేది అదే, మనము ఇవ్వటం నేర్చుకోవాలి. క్రిస్మస్ అంటేనే ఇవ్వటం, ఇచ్చుట. క్రిస్మస్ అంటే ఇచ్చుట. ఎవరికి ఇచ్చావు? దేవుని ప్రజలారా, ఈ వాక్యాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఒక చిన్న మీకు స్టోరీ చెప్తాను. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉన్నాడంట, ఒక వృద్ధుడు ఉన్నాడంట. ఆ వృద్ధుడు రోజు ఆయన పుస్తకాలు చదువుతూ ఉంటాడు, బైబిల్ చదువుతూ ఉంటాడు, అన్నీ చదువుతూ ఉంటాడు, పేపర్లు చదువుతూ ఉంటాడు. ఇలా చదువుతూ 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 ఉండగా ఈ క్రిస్మస్ దినాలలో ఆయన ఒక పాంప్లెట్ చూశాడు, ఒక కరపత్రిక చదివాడు. చదివితే ఏం కనిపించింది ఆ దాంట్లో అంటే, యేసుక్రీస్తు చిన్న బాలుడై ఉండగా ఎక్కడో తూర్పు దేశము నుంచి జ్ఞానులు వచ్చి, ఆ జ్ఞానులు కూడా 2 సంవత్సరాలు నడిచి వారు పెట్టెలలో మూటలు కట్టుకొని అవి మోసుకొని 2 సంవత్సరాలు ప్రయాసపడి ఆ చిన్న బాలుడైన యేసుకి కానుకలుగా ఇచ్చారు అని రాస్తుందంట. ఈయన ఆలోచించాడు, ఎంత దూరం నడిచొచ్చారా జ్ఞానులు, ఎంతో ఖరీదైనటువంటి కానుకలు ఇచ్చారా అని అనుకొని ఆయన అనుకున్నాడట, యేసు ప్రభువా, నేను కూడా ఇవ్వాలనుకుంటున్నాను, నేను కూడా నీకు కానుక ఇవ్వాలనుకుంటున్నాను, దయచేసి నా ఇంటికి వస్తావా? నా ఇంటికి వస్తే నేను నీకు కానుక ఇద్దాం అనుకుంటున్నాను అని ఆయన మనసులో అనుకొని ఆ రాత్రి కాలం ఆయన పడుకున్నాడట. అర్ధరాత్రి తరువాత ఆ గది అలాగూ వెలుతురుగా మార్చబడినట్లుగా కల్లో ఎవరో ఆయనతో మాట్లాడుతున్నారంట. నా కుమారుడా, ఈరోజు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు కదా, నన్ను రమ్మంటున్నావు కదా, నేను నీకున్న ప్రేమను బట్టి, నీకున్న ఆశను బట్టి నేను వద్దామని నిశ్చయించుకున్నా. నాకు ఇస్తావా కానుక? నీవు ఇస్తానంటే నేను వస్తా. ఇంకొక మాట కూడా చెబుతున్నా, నీవు పిలిస్తే లోపలికి కూడా వస్తా నీ ఇంట్లోకి, పిలవకపోతే బయట ఉండే కానుక తీసుకుని వెళ్ళిపోతా, డిసైడ్ చేసుకో అని చెప్పి మాటలు వినిపించి ఆగిపోయింది. ఈయనకేం చేశాడు? ప్రభువే నాతో మాట్లాడాడు, ఆయన ఖచ్చితంగా రేపే వస్తాడు అని ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఆయన కూడా చక్కగా అలంకరించబడి, వృద్ధుడు కూడా చక్కని బట్టలు వేసుకొని, ఆయన ఏం చేశాడంటే శ్రేష్టమైనటువంటి పిండి వంటలన్నీ కూడా తయారు చేయించి, అన్నీ కూడా రెడీగా పెట్టుకొని, కొన్ని గిఫ్ట్లు తీసుకొని సిద్ధం చేసుకొని కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం చూస్తున్నాడు? ఆ రాత్రి యేసు ప్రభు మాట్లాడాడు, ఆయన వస్తాడు, ఆయనకి నేను ఈ గిఫ్ట్లు ఇవ్వాలి, ఈ భోజనం పెట్టాలి, శ్రేష్టమైనటువంటి ఇదిగో ఈ పిండి వంటలు ఆయనకి తినిపించాలి అనుకొని ఎదురు చూస్తా ఉంటే, ఒక వ్యక్తి, వృద్ధుడు, ఈయనే వృద్ధుడు, ఈయన కొంచెం గట్టిగా ఉన్నాడు, ఇంకా బలహీనమైన అల్పుడైన ఒక వృద్ధుడు కర్ర పోటేసుకొని ఆయన ఆకలితో ఉన్నట్లుగా ముఖమంతా పీక్కుపోయి, కడుపంతా లోపలికి పోయి ఇంటి దగ్గరికి వచ్చి, "అయ్యా, కాసింత అన్నం పెట్టండి అయ్యా, ఆకలికి ఉండలేకపోతున్నానయ్యా" అని ఆర్తధ్వని చేస్తున్నాడట. ఈయన అనుకున్నాడు, మా ఇంటికి రావాల్సింది యేసు ప్రభు కదా, ఏంటి ఫస్ట్ ఫస్టే ఈయన వచ్చాడు, ఇవి ఆయనకి పెడితే యేసు ప్రభుకి మళ్ళీ ఎంగిలైపోయిద్దేమో, ఏం చేయాలి అని అనుకొని ఆలోచించి, సరే ఏదన్నా కానీ దేవుడికి అన్నీ తెలుసు, నేనేం తింటలేదు కదా, నేను హెల్ప్ చేస్తున్నాను, సహాయం చేస్తున్నాను అని ఆ వృద్ధుని లోపలికి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి టేబుల్ వేసి, ఏమండి, చక్కగా ఏదైతే వండాడో ఆ వండినవన్నీ పెట్టి, కడుపు నిండా పెట్టి, ఏమండి, అతనికి బట్టలు కూడా ఇచ్చి, "ఇంక వెళ్ళయ్యా" అని చెప్పాడు. సంతోషంగా వెళ్ళాడు. మళ్ళీ కుర్చీ వేసుకుని కూర్చున్నాడు ఈయన. ఎవరి కోసం? యేసు ప్రభు కోసం. ఈయన రావట్లేదు అంతసేపటికి. అప్పుడు ఒక చిన్న పిల్లవాడిని జోల్లో వేసుకొని, చినిగిపోయిన వస్త్రాలు వేసుకొని అయ్యా, ఒక ముద్ద అన్నం పెట్టండి, పిల్లవాడికి ఏమైనా ఉంటే పాలు ఇవ్వండి, ఏడుస్తున్నాడు అని ఏడుస్తుందంట. ఒక పేదరాలు చిన్న పిల్లోడిని సంకలో వేసుకుని వచ్చిందంట. ఈయన ఆలోచించాడు, నా ఇంటికి రావాల్సింది ఎవరు? యేసు ప్రభు. ఏంది వీళ్ళు వస్తున్నారేంటి, ఇదంతా అయిపోతుంది, ఎంగిలైపోతుంది అనుకుని ఆలోచించి, సరేలే కానీ యేసయ్యకి అన్నీ తెలుసులే అని చెప్పి ఆమెను కూడా ఇంట్లోకి పిలిచి, అమ్మ ముందు నువ్వు చక్కగా వస్త్రాలు మార్చుకోమ్మ, చూడలేకపోతున్నా, వస్త్రాలు బాగలేదు, వస్త్రాలు ఇచ్చి కూర్చోబెట్టి పిండి వంటలు పెట్టి ఆ పిల్లవాడికి పాలు పట్టించి సంతోషంగా పంపించాడు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకడు వచ్చాడు, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకడు వచ్చాడు. ఇట్లా అయిపోతా ఉంటే ఈ చేసిన వంటలన్నీ అయిపోతాయి. సరే చేసేదేముంది అనుకొని అన్ని పెట్టాడు. సాయంకాలం దాకా చూశాడు, చీకటి పడేదా చూశాడు, ఏసై రాల. కొంచెం డిస్టర్బ్ అయ్యాడు. మొత్తం పదార్థాలు అయితే అయిపోయినాయి, కానీ వస్తానన్న యేసు ప్రభు రాల. కొంచెం బాధపడ్డాడు. యేసు ప్రభు నాకు మాటిచ్చి తప్పాడు అనుకుంటున్నాడు. నిద్రపోతా ఉన్నాడు. అర్ధరాత్రి సమయంలో గది మొత్తం వెలుతురు వచ్చింది. ఆ వెలుతురులో ఒక ఆయన మాట్లాడుతున్నా, కుమారుడా, నీ ప్రేమకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎంత ప్రేమ, నన్ను కూర్చోబెట్టి నువ్వు నాకు భోజనం పెట్టావు చూడు, నేను వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు నాకు వస్త్రం ఇచ్చావు చూడు, ఆహా, నా జీవితంలో నేను మర్చిపోలేను. అప్పుడు ఇవి వెంటనే ఈయన అంటున్నాడట, నా దగ్గరికి ఎప్పుడు వచ్చావయ్యా నువ్వు? ఆయన ఎవరో ముసలాయన వచ్చాడయ్యా, ఆయన ఎవరో పేదరాలు కాలి పిల్లోడిని వేసుకుని వచ్చిందయ్యా. ఈయన ఎవరెవరు వచ్చారో చెబుతుంటే అవన్నీ విని ప్రభు అన్నాడట, అన్నీ నేనే, నేను వస్తే ఎవరైనా పెడతారు, కానీ నీవు పెట్టావు చూడు, ఐదు రకాల వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు వచ్చారే, నేనే ఒకరి తర్వాత ఒకరిగా నేను వస్తున్నా, నీ ప్రేమ గొప్పది, నీకేం కావాలి అని అడిగాడు. దేవుని ప్రజలరా, ఈ మాటల్లో మనకేం అర్థమవుతుంది? యేసు ప్రభు ఎలా వస్తాడు? యేసు ప్రభు ఎలా వచ్చి మన దగ్గర తీసుకుంటాడు? మనం ఏం చేస్తాం తెలుసా? మనకు ఒక అలవాటు ఉంది కదా, అమ్మా అన్నారు, ఓ చెయ్యి ఖాళీ లేదు, ఏమైంది చేతుల్లో బాగానే ఉన్నాక ఖాళీగా ఉన్నావుగా, చెయ్యి ఖాళీ లేదంట, ఒక గిన్నె ఒక స్పూనో పట్టుకుంటావు ఆ టైంలో, ఓ ఖాళీ లేదంట. యేసు ప్రభు వచ్చి నిన్ను అడుగుతున్నాడు, ఖాళీ లేదు ఖాళీ లేదని. రేపు కూడా అట్టగా అంటాడు ఆయన, ఖాళీ లేదంటాడు. ఇది మనం నేర్చుకోవాలి క్రైస్తవులుగా. మన ఇంటి ముందరకు వచ్చి ఎవడైనా అడిగితే యేసు ప్రభు అని మీరు తలంచండి. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చేద్దాం. అందుకనే ఆయన అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసిన అది ఎవరికి చేసినట్లు? నాకు చేసినట్లు.
యేసు ప్రభు ఈ క్రిస్మస్ లో మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, నీవెలాగుండాలి, నీవెలాగుండాలి అంటే నీవు ఒకరికి సహాయకులుగా ఉండాలి. అందుకని ఈరోజు మన టాపిక్ ఏం పెట్టామంటే క్రిస్మస్ లో నీవు. చెప్పండి, క్రిస్మస్ లో నీవు అంటే అర్థం ఏంటి? క్రిస్మస్ లో నువ్వు ఉన్నావా? నువ్వు ఉంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వుంటే ఏమి ఇద్దాం అనుకుంటున్నావు? యేసయ్య నీ కొరకే తన ప్రాణం పెట్టడానికి కానుకగా వచ్చాడే. మరి ఈ క్రిస్మస్ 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 అని నీ చుట్టుపక్కల వాళ్ళకి, నీ బంధువులకి అందరికి చెప్తావే, వాళ్ళు కూడా అడుగుతారు, అక్క ఏంటి ఇలా స్పెషల్ అంటే తాండూరి బిర్యానీ అనేది చెప్తారు కదా. ఈ చెబుతారు కానీ యేసు ప్రభువుని కూర్చోబెట్టి మేము భోజనం పెట్టామని చెప్పరు. నిజమైన క్రిస్మస్ ఏమిటంటే క్రీస్తుని ఆరాధించుట. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని ప్రజలారా, యేసు ప్రభు నీవు నిజంగా ఆయన బిడ్డగా ఆయన రక్తంలో నువ్వు కడుగుబడ్డావు కనుక ఆయన నీ వైపు జాలిగా ప్రేమగా ఎందుకు చూస్తున్నాడో తెలుసా? తల్లిదండ్రులు తన పిల్లలను చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి పెద్ద అయ్యేటప్పుడు ఎందుకు వాళ్ళ హృదయాన్ని ఆలోచిస్తారంటే, నా లక్షణమో నా యజమాని లక్షణమో ఇద్దరు లక్షణమో వస్తుందేమో అని అనుకుంటే వాడికి ఎవడి అబ్బట్ల. యేసు ప్రభు కూడా అనుకుంటున్నాడు, నా రక్తములో కడుగుబడిన నా బిడ్డలు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, నా లక్షణం మీకు ఒకటన్నా ఉందా? యేసు ప్రభుకి ఇచ్చే మనసు ఉంది. యేసు ప్రభుకి అడగంగానే వచ్చే మనసు ఉంది. ఆయనకి అన్ని మనసులు ఉన్నాయి. ఈ క్రిస్మస్ లో నువ్వేం తెలుసుకోబోతున్నావు? ఈ క్రిస్మస్ ద్వారా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? చెబితే చేసేది కాదు ఇది. నిన్న నేను శుక్రవారం ఆ చీమకుర్తి వెళ్ళాను. దేవుని దయ వల్ల వారు ప్రతి సంవత్సరం పిలుస్తున్నారు. చాలా మంది, ఒక 1000 నుంచి 15 మందిలో 100 మంది ఉంటారు. నేను ఒక చిన్న పిల్లకి గిఫ్ట్ ఇచ్చాను అక్కడ. ఇంత పిల్ల, 6 సంవత్సరాలు ఉంటాయి. ఆ పిల్లకి గిఫ్ట్ ఎందుకు అంటే, గిఫ్ట్ నాది కాదు, నాతో ఇప్పించారు. ఆ పిల్లకి 6 సంవత్సరాలు. ఆది కాండం నుంచి ప్రకటన దాకా చూడకుండా లైన్గా ఏ గ్రంథం తర్వాత ఏ గ్రంథం ఉంది అనేది ఆమె చక్కగా చెప్పింది. చెప్పడమే కాదు, అది ఎవరు రాశారో కూడా చెప్పింది ఆ పిల్ల. ఎవరు రాశారో కాదు, ఒక్కొక్క దాంట్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో కూడా చెప్పింది. నేను అది ఆశ్చర్యపోయాను. అసలు ఒక్క పుస్తకంలో మనకి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో తెలీదు, అది ఎవరు రాశారో మనకు తెలీదు. 6 సంవత్సరాల పిల్ల.
అసలు ఎంత ట్రైనింగ్ అండి! నేను అనుకుంటున్నాను, దేవుని మహాకృప బిడ్డల మీద ఉండబట్టే ఆ చిన్న వయసులో అన్ని అన్ని వందల మంది మనుషుల ఎదుట భయపడకుండా మాట్లాడతామంటే అది మామూలు విషయం కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని మీ పిల్లలను చిన్న వయసు నుంచి భక్తితో నేర్పండి, పెంచండి అనే మాట ఎందుకు నేర్పుతున్నారంటే, మనము నేర్చుకుంటే మన పిల్లలు నేర్చుకుంటారు. మనం ఏదైనా చేయగలిగితే మన పిల్లలు చేస్తారు. మనం ఏదైనా ఇస్తే వాళ్ళు ఇస్తారు. అందుకని క్రిస్మస్ లో నీవు ఎలాగున్నావు, ఎలాగుండాలని ప్రభు మనకు నేర్పుతున్నాడో అది మనం నేర్చుకొని మన విశ్వాస జీవితాన్ని మరింత బలోపేతం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.